Taxation on bonds in India. ఏదైనా పెట్టుబడి పెట్టడానికి ముందు దాని ట్యాక్సేషన్ అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే దీని మీద ఆధారపడి ఉంటుంది మీ నెట్ రిటర్న్ ఎంత ఉంటుంది అనేది. బాండ్స్లో ఇన్వెస్ట్ చేసి మీరు సంపాదించే రిటర్న్ ఏదైతే ఉందో అందులో రెండు భాగాలుంటాయి. ఈ రెండు భాగాల ట్యాక్సేషన్ యొక్క పద్ధతి వేర్వేరుగా ఉంటుంది. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం బాండ్ ఇంట్రెస్ట్ మీద ట్యాక్స్ ఎంత పడుతుంది అని, అలాగే బాండ్స్ అమ్మినప్పుడు మరియు short term, long term capital gains tax ఎంత ఉంటుంది. ఒక భాగం కూపన్ లేదా ఇంట్రెస్ట్. దీని రేట్ ఇంకా ఇంట్రెస్ట్ లభించే సమయం ముందు నుంచే ఫిక్స్ అయి ఉంటాయి. రెండవ భాగం క్యాపిటల్ గెయిన్స్. ఒకవేళ మీరు బాండ్ని మెచ్యూరిటీ కంటే ముందు ప్రాఫిట్కి మార్కెట్లో అమ్మినట్లయితే అప్పుడు ఆ ప్రాఫిట్ క్యాపిటల్ గెయిన్స్గా కౌంట్ చేయబడుతుంది. ఇంట్రెస్ట్ ఇన్కమ్ మీద వర్తించే ట్యాక్స్ మీ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ ప్రకారంగా వర్తిస్తుంది. దీని అర్థం ఏంటంటే మీరు ఏ ట్యాక్స్ స్లాబ్లోకి వస్తారో అదే రేటు మీద మీకు ఇంట్రెస్ట్ ఇన్కమ్ మీద ట్యాక్స్ పడుతుంది. ఇప్పుడు మనం తెలుసుకుందాం బాండ్స్ మీద వర్తించే షార్ట్ టర్మ్ మరియు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ యొక్క ట్యాక్స్ ఎంతో. క్యాపిటల్ గెయిన్స్ యొక్క ట్యాక్సేషన్ దేని మీద ఆధారపడి ఉంటుందంటే, ఏ మీరు ఎంత సమయం పాటు బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తుంటారో, ఇంకా బి ఈ బాండ్స్ stock exchange లో లిస్టెడ్ అయి ఉన్నాయా లేదా అని. ఒకవేళ ఈ బాండ్ stock exchange లో లిస్టెడ్ అయి ఉంటే మీరు ఒక సంవత్సరానికంటే ఎక్కువ సమయం పెట్టుబడి పెట్టి బాండ్స్ను సెల్ చేస్తే ఆ ప్రాఫిట్ మీకు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కిందకు వస్తుంది. అదే పెట్టుబడి వ్యవధి ఒక సంవత్సరం కంటే తక్కువ ఉంటే ఈ profit short term capital gains కిందకు వస్తుంది. లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్లో వర్తించే ట్యాక్స్ రేట్ 12.5% ప్లస్ సర్చార్జ్ లేదా సెస్. ఇంకా షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్లో ట్యాక్స్ రేట్ మీ మార్జినల్ స్లాబ్ రేట్ ప్రకారం వర్తిస్తుంది. అన్లిస్టెడ్ బాండ్స్ కేసులో క్యాపిటల్ గెయిన్స్ మీద ట్యాక్స్ మీ మార్జినల్ స్లాబ్ రేట్ ప్రకారంగా వర్తిస్తుంది. ఇవే కాకుండా మార్కెట్లో ట్యాక్స్ ఫ్రీ బాండ్స్ కూడా లభిస్తున్నాయి. ఈ బాండ్స్ నుంచి లభించే ఇంట్రెస్ట్ ట్యాక్స్ ఫ్రీ అయి ఉంటుంది. ఒకవేళ మీరు ట్యాక్స్ ఫ్రీ బాండ్స్ను మెచ్యూరిటీ కంటే ముందే అమ్మితే ఆ ప్రాఫిట్ మీద క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ వర్తిస్తుంది. దాని రేటు ముందే చెప్పబడి ఉంటుంది. ట్యాక్స్ ఫ్రీ బాండ్స్ exchange లో లిస్టెడ్ అయి ఉంటాయి. ఇప్పుడు కొత్త ట్యాక్స్ ఫ్రీ బాండ్స్ జారీ కావు. మీరు వీటిని సెకండరీ మార్కెట్ నుంచి కొనవచ్చు. బాండ్స్ తక్కువ రిస్క్ గల ఇన్వెస్ట్మెంట్కి ఆప్షన్. దీని నుంచి ఇన్వెస్టర్లు రెగ్యులర్ రిటర్న్స్ పొందవచ్చు. బాండ్స్లో పెట్టుబడి పెట్టే సమయంలో వాటి ట్యాక్సేషన్ మరియు ట్యాక్స్ రూల్స్లో వచ్చిన మార్పులను చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.